సో అట్లా ఫస్ట్ సినిమాకి ఛాన్స్ వచ్చింది సార్ రెండు వేల పదిహేనులో. పదిహేను పదహారు ఇంకా నార్మలే సార్. మళ్ళీ
నార్మల్ అంటే
ఇంకా ఏం లేదు, రాలేదు సార్ మళ్ళీ.
మరి ఎలా లైఫ్?
ఇంకా రూములనే సార్. అప్ప అంటే అప్పంటే అమ్మోళ్ళు పంపారు ఒక సంవత్సరం. అంటే అప్పుడు అడగటం, అమ్మోళ్ళని ఒక నెల అడిగితే ఇంకొక నెల అడగకపోవటం, అప్పుడు అడగటం, రూమ్లో కూర్చోవటం, రాసుకోవటం. అప్పుడే ఇది ఇది రాజు రాంబాయి లైన్ అనుకున్నా సార్ రెండు వేల పదహారులో.
ఓకే.
తర్వాత నుంచి ఇంకా రెండు వేల పదిహేడు అది ఘోరమైన పీరియడ్ సార్. ఇంటికి పోయినా కొంచెం ఇబ్బంది గట్టిగా మస్తు ప్రాబ్లం అయ్యి ఇంటికి పోయినా సార్.
డబ్బులు లేవు,
పైసలు లేక ఇంటికి పోతే మా వాళ్ళు అన్నారు ఎందుకు లేరా మళ్ళీ అన్నారు, పోరా ఏం కాదు అన్నారు. అంటే కొంచెం మునిగినావుగా ఇక ఏం కాదు పో అని చెప్పి మా నాన్న కొంచెం ఉండే సార్ సినిమా ఇంట్రెస్ట్ కాబట్టి
ఆయన చిరంజీవి ఫ్యాన్ కదా.
పోరా అంటే
అది మీరు ఇక్కడ సక్సెస్ అయితే ఆయన చిరంజీవి గారి దగ్గరికి వచ్చేయచ్చు.
సార్ అబ్బా అది నిజంగా ఉన్నా సార్ మా నాన్నకి. అయితే ఇక అట్లా పోరా అన్నాడు. మళ్ళీ వచ్చింది సార్. మళ్ళీ వచ్చిన ఇక ఇంక అంతే సార్. రెండు వేల పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది టార్చర్ అంటే అంటే ఏమా క్రిటికల్ కండిషన్ సార్.
ఏంటది క్రిటికల్ కండిషన్ అంటే? మెంటల్ సంఘర్షణ, ఇక్కడ ఉండాలా వెళ్ళాలా, ఇక్కడ ఉండిపోయిన ఏంటి నేను.
అవును సార్. అంటే మళ్ళీ తిరిగిపోదాం అనుకున్నా సార్ నేను. అంటే పైసలు ఏం లేవు, ఎట్లా బతకాలి నేను, నా తోటి ఉన్న వాళ్ళందరూ అమెరికాలలో ఆస్ట్రేలియాలలో అంటే జాబులు వచ్చి సాఫ్ట్వేర్లు కొట్టి కార్లు పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుడతారు, అంటే ఏమంటారు పిల్లలు ఉన్నారు, మనకేమో ఆల్రెడీ చదువు అయిపోయి అప్పటికే సార్ రెండు వేల పద్నాలుగు ఐదు ఆరు ఐదు సంవత్సరాలు అయింది సార్, ఏమీ లేదు. ఇంకా మా అమ్మోళ్ళు ఇక అప్పటి నుంచి కొంచెం బాధపడతా ఉన్నారు సార్. అంటే ఇక ఏం తిరిగినా ఏం వర్కౌట్ కట్టలేదు సార్ అప్పుడు. ఏడికి పోయినా అంతే, నేను శ్రీకాంత్ అడ్డాల సార్ కాడికి పోయినా.
ఎవరికి?
శ్రీకాంత్ అడ్డాల సార్ సార్
శ్రీకాంత్ అడ్డాల
ఆ సార్ పాప మంచోడు సార్. సార్ అంటే ఆ సార్కి తగ్గట్టు నేను రాసుకున్నా, నచ్చింది అన్నాడు, రాబోస్ అన్నాడు సార్. మళ్ళీ కొంచెం ఇంకా టీం ఉంటుంది కదా సార్, మనం ఫ్రెషర్ ఎట్లా కనెక్ట్ అవుతాం ఏమంటే, సో వాళ్ళని తీసుకున్న తర్వాత ఇక నేను కొంచెం అంటే సార్ని అర్థం చేసుకొని ఇక సర్లే సార్కి మనం నచ్చమేమో అంటే సార్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఇక బయటకు వచ్చింది సార్ రెండు వేల పదిహేనులో. మళ్ళీ తర్వాత ఇంకా వేరే ట్రయల్ తీసుకున్నాం సార్. వేరే ఒక మన ప్రశాంత్ సార్ ఉంటాడు బర్కత్పుర, ఆ సార్ కొంచెం మన ఏమంటారు స్క్రిప్ట్ రా రాస్తూ ఉంటాడు సార్, బతకడం కోసం ఇంకా ఆడపోయినా మళ్ళా. సో ఆడ కొంచెం కొన్ని సంవత్సరం కొన్ని రోజులు పని అంటే మనం సినిమా చేద్దామని వచ్చినాం, సినిమా ఉండాలి మళ్ళీ ఇట్లాంటి ఎందుకు అని చెప్పి బయటికి రావటం. సో మళ్ళీ సార్ ఇచ్చేటోడు సార్.
డబ్బులు ఇచ్చేటోడు
కానీ మళ్ళా ఏనో ఇది కాదుగా, ఇది ఒక అది ఒక లైక్ జాబ్ అనిపించింది. అంటే ఇది ఇది లేదు, ఈ ఎంజాయ్మెంట్ ఇది లేదు, అది అని సార్కి పాపం సార్ మంచివాడు సార్, ఇట్లా పరిస్థితి అంటే పోరాని ఇష్టం అన్నాడు. బయటకు వచ్చి మళ్ళా ఎత్తుకోవటమే సార్ ఇక మొత్తం.
ఏం వెతుక్కుంటారు, ఏం తెలిసి వెతుక్కుంటారు, ఏం వెతుక్కున్నారు?
ఇక అంతే సార్, అవకాశం సార్. ఒక్క సినిమా అంటే ఏదైనా ఆపర్చునిటీ, రైటింగ్ అయినా నేను రైటింగ్ కూడా నేర్చుకున్నా సార్ దానికోసం. అవకాశం ఒక వస్తే రైటింగ్ డిపార్ట్మెంట్ అని వచ్చిన, డైరెక్షన్ డిపార్ట్మెంట్, కానీ రైటింగ్ కూడా నేర్చుకున్నా ఇక దానివల్ల బతకడం కోసం. సో అట్లా రెండు వచ్చినాయి. ఇక
ఎక్కడ మళ్ళీ కనెక్ట్ అయ్యారు మీరు?
మళ్ళీ అప్పుడు శ్రీకాంత్ సార్ శ్రీకాంత్ సార్ అయిపోయినాక రెండు వేల పద్దెనిమిది సార్, రెండు వేల పద్దెనిమిదిలో మన నీది నాది ఒక కథ రిలీజ్ అయింది. ఆ తర్వాత ఏమైందంటే నేను అన్న కోసం వెతుకుతాంటే మనకు దొరకలే, అంటే కాంటాక్ట్ దొరకలే, ఏం దొరకలే. అది అట్లా పోతాంది పోతాంది పోతుంది, ఎవరు లేరు. మెసెంజర్ ఉండే సార్ అప్పుడు, మెసెంజర్లో నేను మెసేజ్ పెడితే అన్నకి అన్న రిప్లై ఇచ్చిండు, వేనన్న రిప్లై ఇచ్చినాక మరి కొన్ని రోజుల తర్వాత ఇక మన అన్న బిజీ ఉండి దానివల్ల ఇక మళ్ళీ లేదు సార్, మళ్ళీ రిప్లై అలే ఎట్లా అనుకున్నా. ఆ తర్వాత ఏమైందంటే మన మా పక్కన మన మైబాద్ ఉండే, మైబాద్ పక్కన చక్రి సారు కంబాలపల్లి కదా సార్, ఆడ మా ఊ ఆ ఊర్లో ఒక తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు మాకు, రాజశేఖర్ అని.
అవును.
ఆ రాజశేఖర్ అని ఆ అన్న ఏం చేసిండంటే, అరే నా దోస్తు ఒకడు ఉన్నాడు, నా దోస్తు ఒకడు ఉన్నాడు, ఆయన సురేష్ బొబ్బిలి, ఆయన నువ్వు కలువురా, నేను నెంబర్ ఇస్తా పంపుతా అంటే, అన్న అంటే ఇన్ని తిరిగినాం కదా సార్, అన్న ఇస్తాడంటే లేదు లేదు ఇస్తాడు అనేసరికి అప్పుడు ఒకసారి మాట్లాడితే రా అన్న అన్నాడు. అప్పుడు సురేష్ అనేది మా అబ్బాయి జరుగుతాను సార్ టూ థౌజండ్ ఎయిటీన్లోనే ఆ టైంలో జరుగుతుంటే పోయినా సార్, అన్న ఇట్లా పరిస్థితి అన్న ఇట్లా అన్న అంటే సరే బ్రో కలుద్దాం అని చెప్పిన. అట్లా అన్నతో ట్రావెల్ అయ్యి ట్రావెల్ అయ్యి ట్రావెల్ అయ్యి మనోడు నాకు అంటే అక్కడ జూబ్లీ టెల్ ఉండే సార్ స్టూడియో, మన ఏడు ఉంటే ఆ స్టూడియోలో పోయి ఉండేటోని అన్న ఇక నాకు చూసిండు సార్ పాపం, నాకు లేదన్న ఒకసారి మాట్లాడిపిస్తా అని చెప్పి వేనన్నతోటి మాట్లాడిపించింది సార్. అప్పుడు ఇక అన్న ఇట్లా సంగతి అన్న అంటే అవునా తమ్ముడు కలుద్దాం అన్నాడు. అదే రోజు సార్ అన్న మళ్ళీ దొరకడు, విరాట పర్వాన్ని కూడా ట్రై చేసింది సార్, దొరకలేక. అంటే రెండు వేల పద్దెనిమిది అయిపోయింది సార్, రెండు వేల పంతొమ్మిది అయిపోయింది, రెండు వేల ఇరవై అయిపోయింది. అప్పుడు లాక్డౌన్లో వచ్చాయి కదా సార్ రెండు సంవత్సరాలు, అవి అయిపోయినాయి. ఇంటికానే ఉన్నా, అది ఇంటికాడ ఇంకా గోవా అది మళ్ళీ ఇంటికాడ ఉండటం ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కదా సార్, మళ్ళీ లాక్డౌన్లో ఉండటం, ఏం పని లేక అందరి పనిలో పోతాను మనం ఇంటికాడ ఉండటం, అట్లా ఇబ్బంది పడ్డా. ఎప్పుడైతే విరాట పర్వం అయిపోయిందో అప్పుడు సురేష్ అన్న నెంబర్ ఇచ్చింది సార్. సురేష్ ఎమ్మటే నాకు ఆ కాంటాక్ట్ అయినా మిస్ కావద్దని వేనన్నకి ఉన్న లైన్ చెప్పింది సార్. వాడు అరే మంచిగా ఉన్నా తమ్ముడు, ఒకసారి నేను చెన్నైలో ఉన్నా, ఇంటికి వచ్చినాక హైదరాబాద్ వచ్చినాక వెళ్దాం తమ్ముడు అన్నాడు సార్. అప్పుడు పోయి అన్నకి ఇట్లా సంగతి అంటే నచ్చింది అన్నాడు సార్. ఐడియా బాగుందనగానే నేను నేను రాసుకుంటా కదా సార్ సీన్లు, అలా నాకు హైలైట్ హైలైట్ సీన్లు ఉంటాయి కదా సార్, ఇది ఇది వర్క్ అవి టప్ప టప్ప పోయి నాకు అక్కడ పైసలు నేను ఇక్కడ ఇక్కడ పనిచేసిన కదా సార్. ఇప్పుడు మన ఆ తర్వాత ఇంటికి వచ్చినాక మన లాక్డౌన్ తర్వాత ఒక సినిమా పనిచేసింది సార్, రాజ్ విరాట్ అన్న దగ్గర బొమ్మ బ్లాక్ బస్టర్ అని ఒక సినిమా ఉండే సో నందు గారిది. సో ఆయన చేసిన పైసలు కొంచెం దాచుకున్నా, అవి దాచుకొని ఒక ముప్పై ఏళ్ళు ఉన్నాయి దాచుకున్నాయి. అవి డెమోకి పెట్టుకున్నా సార్ నేను. నా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు హెల్ప్ చేశారు సార్ వాళ్ళు కూడా. సో వాళ్ళ ఆ పైసలతోటి డెమో చేసుకొని అన్న నచ్చింది అన్న అన్న ఒకసారి నేను డెమో చేసిన చూడన్నా అని చెప్పింది సార్. అన్నకు అది ముప్పై ఏళ్ళ బాగా తీసినవరా ఇంకుంటే మంచిగా ఉండే కానీ సూపర్ అని చెప్పి నేను మెచ్చుకున్నాడు సార్. ఆ డెమో పట్టుకుని ఇక తిరుగుతా ఉన్నా స్టార్ట్ చేసాను సార్.